భారత్ వియత్నాం దేశాల మధ్య తొమ్మిది కీలక రంగాల్లో ఒప్పందాలు కుదిరాయి. సుంకాలు, వ్యవసాయము, న్యాయము, రేడియో, టెలివిజన్ ప్రసారాలు, సంస్కృతి, పర్యాటకం ఇలాంటి రంగాల్లో ఈ రెండు దేశాల మధ్య పరస్పర ఒప్పందం కుదిరాయి. ఇప్పటికే రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం పదిహేను బిలియన్ డాలర్లకు చేరుకుంది. ఈ ఒప్పందాలు అమలులోకి వస్తే ఈ రెండు దేశాల మధ్య వాణిజ్యం మరింత పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక, వ్యూహాత్మక, సాంస్కృతిక రంగాల్లో మరింత బలోపేతంగా ముందుకు కదులుతూ పరస్పరం ప్రయోజనం పొందే రంగాల్లో మరింత సహకారాన్ని విస్తరించుకునే ఉద్దేశంతో ఇరువురు ప్రధాన మంత్రులు ఒక అంగీకారానికి వచ్చారు. అంతర్జాతీయ రాజకీయాల్లో గ్లోబల్ సౌత్ యొక్క పాత్రను విస్తరించేందుకు కూడా కట్టుబడి ఉన్నట్లు ఇరువురు నాయకులు ప్రకటించారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది కాలానికి సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్య ఒప్పందం దిశగా కార్యాచరణ కూడా ప్రకటించడం జరిగింది. ఈ విధంగా ఇరు దేశాల మధ్య ఒక సానుకూల వాతావరణంలో చర్చలు జరిగాయి. ఇప్పటికే దక్షిణ చైనా సముద్రంలో చైనా దుందుడుకుగా వ్యవహరిస్తుండటంతో అక్కడి పొరుగున ఉన్న దేశాలకు వాటి భద్రత విషయంలో ఆందోళన మొదలైంది. ఈ నేపథ్యంలోనే దక్షిణ చైనా సముద్రంలో చైనా యొక్క ప్రాబల్యం పెరుగుతుండటంతో వియత్నాం ప్రధానమంత్రి మిన్ చిన్ భారత్లో పర్యటించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. గతంలో ఫిలిప్పీన్స్ కు భారత్ బ్రహ్మోస్ క్షిపణులను సరఫరా చేసిన సంగతి తెలిసింది. అదేవిధంగా ఇప్పుడు వియత్నాం దేశం కూడా భారత్ నుంచి బ్రహ్మోస్ క్షిపణులు కొనుగోలు చేసే ఆలోచనలో ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఈ విధంగా ఒక సానుకూల వాతావరణంలో రెండు దేశాల మధ్య చర్చలు జరగడం అనేది రెండు దేశాలకు కూడా ప్రయోజనకరమని విశ్లేషకులు భావిస్తున్నారు.